Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము Zechariah గ్రంథము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. సీయోను నివాసులారా, బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా, ఉల్లాసముగా ఉండుడి. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, ఇది సీయోనునకు దేవుడిచ్చిన ప్రవచనము. అవును, సీయోను నివాసులారా, మీరు బహుగా సంతోషించండి, యెరూషలేము నివాసులారా ఉల్లాసంగా ఉండండి అని చెప్తున్నాడు. ఎందుకంటే నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్ల ఎక్కి నీ యొద్దకు వచ్చును అని తెలియజేస్తున్నాడు. అవును, ఇది క్రీస్తుకు పూర్వము ఐదు వందల సంవత్సరాలకు ముందు చెప్పబడిన ప్రవచనం. ఇది అక్షరాల యేసుక్రీస్తు ద్వారా నెరవేరింది. అందుని బట్టి మత్తయి ఈ విధంగా తెలియజేస్తున్నాడు. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనం ప్రకారంగా, ప్రవక్త వల్ల చెప్పబడినది నెరవేరినట్లు ఇది జరిగెను. అదేమనగా, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి అనున్నది. అవును, ఈ వాగ్దానము ప్రకారంగా సీయోను నివాసులందరూ ఆ యొక్క గొప్ప కార్యం చూసి వారు సంతోషంతో ఆనందంతో గంతులు వేశారు. వారు చెట్ల కొమ్మలు నరికి దారి పొడుగున పరిచి ఆయనకు ఆహ్వానం పలికారు. కనుక ప్రియులారా, దేవుడు కూడా ఆయన తన కుమారుడు ద్వారా ఈ లోకానికి ఆయన మన కోసము ఆయన ఒక రాజుగా వచ్చినాడు. ఆయన మహిమగల రాజు. కనుక మనము ఆయన మన జీవితాల్లో మన హృదయంలో ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండి మనను నిరంతరము ఏలుతాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. ఆమెన్.